యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరైనా సరే ఒక చోటకి వెళ్ళాలనుకున్నప్పుడు, ఒక పని చేయాలనుకున్నప్పుడు మరి జ్ఞానం కావాలి, ఆలోచన కావాలి, వివేచన కావాలి, దేవుని యొక్క నడిపింపు కావాలి. ప్రయాణంకి కావాల్సింది ఏంటంటే వివేచన కావాలి, జ్ఞానం కావాలి, మరి దేవుని నడిపింపు కావాలి. అది లేకుండా ముందుకు సాగితే, సొంత ప్రయత్నంతో వెళ్తే కనుక మరి చాలాసార్లు కీడుని ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు ఎదుర్కోకపోవచ్చు, కానీ అన్నిసార్లు అలాగ ఉండవు. కొన్నిసార్లు దేవుడు వెళ్ళటానికి మనసు ఇవ్వడు, అయినా కూడా నా ఇష్టం అని వెళ్ళిపోతే దేవు మరి కీడుని ఎదుర్కొనే ప్రమా అవకాశాలు చాలా ఉంటాయి. కీడుని ఎదుర్కొంటారు కూడా. ఇలా చాలా మరి చూసినట్టయితే కీడు ఎదుర్కొనే పరిస్థితులు చూస్తాం. బైబిల్లో కూడా మరి ఇద్దరు భార్య భర్తలు ఒక బంధువుల ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి తిరిగి వస్తుంటే, అది ప్రయాణం అవుతుంటే వాళ్ళ బంధువులు వద్దు, రాత్రికి ఉండండి, మంచిది కాదని చెప్తే కూడా వినలేదు. వినకుండా వెళ్ళిపోతే దారిలో ఒక రాత్రి వేరే ఒక ఇంట్లో గృహంలో మరి బస చేస్తున్నప్పుడు ఆ గృహంలో మరి వాళ్ళని మీదకి ఈ ఇక్కడ ఆ జనాంగం చుట్టూ ఆ ఊర్లోని జనాంగం అంతా వచ్చి ఈ ఈ మందంగా ఉండటం బట్టి ఆమెను బయటికి పంపించండి, వచ్చిన కొత్త మనిషి ఎవరని చెప్పేసి ఆ కొత్త మనిషితో వీళ్ళంతా కూడా మరి బలాత్కారం చేసినప్పుడు ఆమె చనిపోయింది. చనిపోతే ఆ భర్త రోషం కొలిది ఆ డెడ్ బాడీని పన్నెండు ముక్కలు చేసి పన్నెండు గోత్రాలకి పంపించాడు వాళ్ళు రెచ్చగొట్టడానికి. వాళ్ళు రెచ్చిపోయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదకి యుద్ధానికి వచ్చి ఆ యుద్ధంలో ఒక కంప్లీట్ గోత్రమే చనిపోయింది. ఈ విధంగా పరి పరివర్తనలు ఉంటాయి. ఎప్పుడైనా సరే ఒకరు పెద్దోళ్ళ ద్వారా దేవుడు మాట్లాడతాడు, కొన్నిసార్లు చిన్న పిల్లల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. ఒకసారి చిన్నపిల్లలు కూడా చెప్తారు, వద్దు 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 డాడీ, వెళ్ళొద్దు డాడీ, మంచిది కాదని చిన్నపిల్లలు కూడా దేవుడు వాళ్ళతో కూడా దేవుడు మాట్లాడిస్తాడు. కాబట్టి ఏది కూడా మనం కొంచెం ఎప్పుడైనా సరే అలర్ట్నెస్తో ఉండాలి, మంచి మెలకువతో ఉండాలి. మంచి మెలకువతో ఉంటే కనుక, మెలకు ఆత్మ కలిగి ఉంటే కనుక, వివేచించే ఆత్మతో ఉంటే కనుక మనం ఎప్పుడు కూడా ముందుకు సాగలం. అలా లేకుండా వెళ్తే కనుక కీడుని ఎదుర్కొంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి కీడు కారణము అజాగ్రత్త ఉంటుంది, తొందరపాటు ఉంటుంది, అన్నిటికంటే ముఖ్యంగా వివేకం లేకపోవటం, అవివేకం ఉంటుంది. తర్వాత నాకేం కాదనంటే విర్రవీగే స్వభావం, మూర్ఖ స్వభావం ఉంటుంది. వీటన్నిటి వలన కీడు మీదకు వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు దేవుని యొక్క నడిపింపుతో, ఆయన ఆలోచనతో వెళ్ళండి. ఆయన మీతో ఉంటేనే వెళ్ళండి. ఆయనకి మీకు మంచి సంబంధం కలిగి ఉంటేనే వెళ్ళండి. లేకుండా అనాలోచనకు వెళ్ళిపోతే దేవుడు నాతో ఉన్నాడు అనుకుంటే కనుక మీరు పొరపాటు పొరపాటు చేసినట్టే. దేవుడు మీతో ఉన్న అనుభవం వేరు ఉంటుంది. మీతో ఉన్న అనుభవం మీరు గమనించండి, గ్రహించండి. అలా కాకుండా నాకు అన్ని క్వాలిఫికేషన్లు ఉన్నాయి అనుకుంటే కనుక చాలా పొరపాట్లు పడతారు, మీరు చాలా నష్టానికి గురవుతారు. దేవుడి మాట దీవించాల్సి కాక. ఆమేన్.